విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండలంలో రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని గ్రామ సచివాలయ సిబ్బంది చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైతుల యొక్క మొబైల్లో రైతన్న మీకోసం అనే యాప్ను డౌన్లోడ్ చేయించారు. ఈ సందర్భంగా వి.ఆర్.ఓ నాగరాజు మాట్లాడుతూ నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు తెలియజేశారు. మొబైల్లో రైతన్న మీకోసం అనే యాప్ ద్వారా పంచసూత్రాలు అమలు చేస్తున్నట్లు తెలియజేశారు. మార్కెట్ ధరలు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చని, దానికి అనుగుణంగా పంట మార్పిడి చేసే విధానంపై రైతులు అవగాహన కలుగుతుందని, నీటి భద్రత, ఫుడ్ ప్రాసెసింగ్, అగ్రిగేట్ ప్రభుత్వ మద్దతు వీటిపై అవగాహన కల్పిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kalyan village agricultural assistant Vijaybabu తదితరులు పాల్గొన్నారు.
ఎరువు వేయొచ్చు, ఏ కల్టివేషన్ చేయొచ్చు అనేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ అందులో వస్తాయండి మన యాప్లో.
ఇంకేమైనా తెలుగు వస్తాయి దాని ద్వారా రైతు?
అన్నీ తెలుగులో. అంటే మనకి ఇప్పుడు మనం ఏదైనా మనకి మెకానిజం కావాలనుకుంటే వాళ్ళు వేసుకున్న పంటకు తగ్గట్టు కోత మిషన్లు కానీ ఏవైనా కావాలంటే అందులో డీటెయిల్స్ అన్నీ మనం నమోదు చేసుకోవాలండి. మాకు పర్టికులర్గా ఈ ఈ పొలం గురించి మాకు ఇలా కోత మిషన్ కావాలి, ఇలా ఆ డీటెయిల్స్ అనేవి ఏ కంపెనీ కావాలనే డీటెయిల్స్ అన్నీ మనం యాప్లో ఎంటర్ చేస్తే గవర్నమెంట్ రిక్వైర్మెంట్ బట్టి అవి పంపించడం, ఫ్యూచర్లో పంపించడం కూడా జరుగుతుందండి.
ఇది ఎప్పుడు మొదలుపెట్టారు ఈ యాప్? ఎప్పుడు పెట్టారు?
ఈ రోజే ఇంకా స్టార్ట్ చేశారండి ఈ యాప్ అనేది. సర్వే అనేది స్టార్ట్ చేసాము. ప్రతి రైతు యొక్క ఆధార్ నెంబర్తోని ఏపీఏఐఎంఎస్ అనే యాప్ డౌన్లోడ్ చేయిస్తున్నామండి. యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత రైతు యొక్క ఆధార్ నెంబర్ కొట్టేసి ఓటీపీ ద్వారా ఎంటర్ చేసి రిజిస్టర్ చేస్తున్నామండి. రిజిస్టర్ చేసిన తర్వాత ఆ రైతుకి ఏమైనా ఎక్విప్మెంట్ కావాలా, అగ్రికల్చర్ రిలేటెడ్గా మనకి ఏమైనా ఎక్విప్మెంట్ కావాలంటే అందులో నమోదు చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే రైతు యొక్క డీటెయిల్స్ కూడా ఆల్రెడీ అందులో ప్రీ పాపులేట్ అవుతూ ఉంటాయండి. మన ఆధార్ నెంబర్ కొట్టగానే డీటెయిల్స్ అనేవి వస్తుంటాయి.
దీనివల్ల ఈ యాప్ వల్ల వాతావరణం ఏమైనా దానికి సంబంధించిన విషయాలు ఏమైనా తెలుస్తాయా?
వాత వాతావరణం డీటెయిల్స్ అనేవి వన్ వీక్ మనకి రాబో వన్ వీక్లో ఏం జరుగుతుంది, వెదర్ కండిషన్ ఎలా ఉంది, వర్షాలు ఏమైనా పడే ఛాన్స్ ఉన్నాయా, తుఫాన్ ఏమైనా వస్తుందా, లేదంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయా, మనం దానికి తగ్గట్టు మనం ఏదైనా అగ్రికల్చర్ సంబంధించి యాక్టివిటీస్ మనం చేసుకోవచ్చు అండి.
నీటి భద్రత దాటి విషయాలు ఏమైనా తెలుసు?
నీటు మనం అంటే ఇరిగేషన్ పర్పస్ అంటే వాటర్ స్కేర్సిటీ అనేది మనకి చాలా ఎక్కువగా ఉందండి. దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ఏం చేస్తామంటే వాటర్ని ఎంతగా యూజ్ చేసుకోవాలని చెప్పేసి అందులో కూడా మెన్షన్ చేసి ఉంటుందండి.
ఇంకేమైనా ప్రయోజనాలు కలుగుతున్నాయా రైతులు?
ఈ సాయిల్ యొక్క సాయిల్ ఉంటుంది కదండి, సాయిల్ ఆ డీటెయిల్స్ కూడా అందులో వస్తాయండి. మనకి ఏరియా బట్టి ఆ సాయిల్ డీటెయిల్స్ వస్తాయి. మనం ఎంత ఎరువు యూజ్ చేయాలి, ఏ ఎరువు యూజ్ చేయాలని కూడా వస్తుందండి.
యాప్ యాప్ పేరు ఏమన్నారు?
రైతన్న మీకోసం అండి.
ఓకే.
గవర్నమెంట్ కొత్తగా యాప్ లాంచ్ చేసిందండి. ఈరోజు ఈ కార్యక్రమం అనేది మనం మొదలు పెట్టడం.